దివ్య నుంచితే తనుజతో రైవలరీ పెట్టుకొని మనకు టీఆర్పీ రేటింగ్లు మోత మోగిపోతాయి అని చెప్పి దివ్యని మరీ ఎలిమినేషన్ క్యాన్సిల్ చేసి ఆపితే దివ్య ఏంది బిగ్ బాస్కే చెవిలో పువ్వులు పెట్టేసింది. మొత్తం ఇప్పుడు ఇద్దరు కలిసి కామ్గా అయిపోయారు. వీళ్ళిద్దరికి అర్థమైన విషయం ఏంటంటే తనుజకి కానీ దివ్యకి కానీ మనం మనం కొట్టుకొని అవతల ఇంకో పర్సన్ మనం ఏదో వాడేసుకొని తనని ఇబ్బంది పెడుతున్నాము, అనవసరంగా ఇంకో పర్సన్కి అక్కడ ఇబ్బంది కలిగిస్తున్నాను, జనాల్లోకి వెళ్ళిపోతే మనం నెగిటివ్ అయిపోతుంది అనేది ఇద్దరికి రియలైజేషన్ 3-4 వారాల తర్వాత కొట్టుకున్నాక కానీ అర్థం కాలేదు. నాకు నీతో ప్రాబ్లం లేదు, నీకు నాతో ప్రాబ్లం లేదు, మనం ఇంకొకసారి ఆ థర్డ్ పర్సన్ని తీసుకొచ్చి మాట్లాడాల్సిన అవసరమే లేదని సార్ట్అవుట్ చేసుకున్నారు. అయితే భరణి గారు ఇక్కడ దివ్యని అలా అనాల్సిన అవసరం ఉందా? ఇప్పుడు గురువు గారు చెప్పాకనే మీకు అర్థమైంది, అంతకుముందు మీకు అర్థం కాలేదా? ఫస్ట్ వచ్చిన రోజే అమ్మాయిలో చెప్పాడు ఈయన, నీలో నెగిటివ్ ఉన్న దివ్య అని అంటే చెప్పండి సార్ నేను మార్చుకుంటానంటే ఆ రోజు చెప్పింటే ఈ రోజు ఇంత పదాక రాకపో కదా. ఇంకొకటి ఎవరన్నారు నా వల్లనే అయ్యింది అనేది అక్కడ డిస్రెస్పెక్టివ్గా ఏం మాట్లాడలేదు, కాకపోతే యాటిట్యూడ్గా మాట్లాడింది. ఎలా అంటే ఆ ఆ ఆ అని ఇట్లా మాట్లాడింది, అది నచ్చలేదు, ఇది తగ్గించుకోమన్నారు. ఓకే, ఇది ఎంతకైనా వాళ్ళ ముగ్గురికి మంచిదే.